ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో పొగిరి లెప్రసీ ఆసుపత్రిలో మీసేన మీసేవ వ్యవస్థాపక అధ్యక్షులు గండి చిరంజీవి గారు పర్యటించడం జరిగింది. అనంతరం అక్కడ ఉన్న యోగక్షేమాలు రోగులు అడిగి తెలుసుకున్నారు. దాంతోపాటు పళ్ళు పలహారాలు పంచిపెట్టారు. వారికి ఎటువంటి సహాయం కావాలన్నా మేము మా సంస్థ నుండి అందుబాటులో ఉంటామని ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ గారు మాట్లాడుతూ గండి చిరంజీవి గారు సామాజిక సేవలో కేవలం ఇది ఒక పాత్రని, గతంలో ఇటువంటి సేవలు ఎన్నో చేశారని, ఈరోజు పొగిరి లెప్రసీ ఆసుపత్రి పర్యటించి పేషెంట్లు ఫ్రూట్స్ ఇచ్చినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉందని భావం వ్యక్తం చేశారు.
ఉండండి మేడం, అందరూ మీరు కూడా.
నువ్వు అటు వెళ్ళి సార్, సిస్టర్ మీరు అటు వెళ్ళండి. అలాగే. మళ్ళీ ఇతడు.
అందరూ మంచాల మీద ఉండండి.
ఏ పేరు నాయుడు? ఎల్లమ్మ నాయుడు ఇతడు.
అవి ఇచ్చేది.
ఇతను మన వీరన్నాయుడు, మన అందరికీ మార్గదర్శి నాయకుడు. ఇది మన దుగ్గి దుగ్గి పాలకొండ దగ్గర దుగ్గి.
పాలకొండ దగ్గర దుగ్గి, ఓకే.
ఇదిగో ఈయన భువన్ రాములని బాగా సీనియర్, ఈ వేసిన పునాది నుండి ఉన్నాడు. అప్పుడు ఆ రాయి తెచ్చినప్పుడు
ఓకే ఓకే.
జయం తీసుకో వీరనాయుడు. జయం ఏది?
ఆవిడ వచ్చి తీసుకుంటారు.
ఒక్క నిమిషం.
అందరికీ కూడా పళ్ళు ఫలాలను పంచడానికి వచ్చారు. సో ఎందుకంటే ఆ సంస్థ అభివృద్ధిలో భాగంగా వారు ఎన్నో సేవలు, సాంఘిక సేవలు చేస్తున్నారు. ఆ సాంఘిక సేవలో భాగంగా మన యొక్క పొగిరిలో ఉన్నటువంటి లెపర్సీ ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులైనటువంటి వీళ్ళందరికీ కూడా ఈరోజు ఫ్రూట్స్ అన్నీ ఇవ్వడం అనేది జరిగింది. మరి జిఎంఆర్ వాళ్ళు ఫుడ్ ఇస్తున్నారు మనకి. దాని యొక్క సంస్థకి సంబంధించినటువంటి సెక్రటరీ ఆయన అక్కడ ఉన్నారు. అలాగే వీళ్ళందరికీ వండుతున్నటువంటి జేఎం అని ఆవిడ ఉంది. మా వీళ్ళందరూ బాగోగులు చూస్తున్నటువంటి హెడ్ నర్స్ గౌరీమణి గారు అని ఇక్కడ ఉన్నారు. వారితో పాటు వారి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి శాంతి సిస్టర్ కంచరాన ఆవిడ కూడా ఇక్కడే ఉంది. మరి వీళ్ళందరికీ కూడా రోగ నిర్ధారణ చేస్తున్నటువంటి మన ల్యాబ్ టెక్నీషియన్ అమరావతి గారు కూడా ఇక్కడే ఉండడం జరిగింది. మరి వీళ్ళందరితో పాటు గత 1966లో స్థాపింపబడినటువంటి ఈ లెపర్సీ ప్రాజెక్టు అప్పటి నుండి నిర్విరామంగా ఇక్కడ జరుగుతుంది. వారికి సేవలు అందిస్తూ చాలామంది డాక్టర్స్ అందరూ కూడా, స్టాఫ్ అందరూ కూడా నిర్వీర్యంగా వారి సేవలను అందించడం అనేది జరుగుతుంది. అది ఇప్పుడు కూడా అదే సేవల్ని కంటిన్యూ చేయడం అనేది సిబ్బంది చేయడం జరుగుతుంది. ఎంతోమంది మహానుభావులు ఈ ఊరు ఊరు నుండి ఉన్నటువంటి సంస్థలు, సాయి సంస్థ అయితేనేమి, అలాగే ఈ ఊర్లో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి, వారి పుట్టినరోజులు అయినప్పుడు వర్ధంతులు అయినప్పుడు ఇక్కడికి వచ్చి వారికి తోచిన విధంగా పలహారాలు, భోజనాలు ఏర్పాట్లు అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ అది ఒక పద్ధతి ప్రకారము ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంది. దాన్ని నిర్విరామంగా మనం అది కంటిన్యూ చేస్తున్నాం. ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళని ఆదుకోవడానికి వస్తే మేము ఎప్పుడు పూర్తి సహకారం అందిస్తామనేసి మరి చిరంజీవి గారిని మేమంతా అభినందిస్తున్నాం. ఎందుకంటే చిరంజీవి గారు ప్రత్యేకంగా వీళ్ళ కోసం అనేసి వచ్చి దీంతో పాటు వారికి బాగోగులు చూడడానికి కూడా వారు ముందుకు రావడం, ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో బంగారు కుటుంబం కింద వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూసి వీళ్ళ బాగోగులు చూస్తామని వారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వారిని ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, అలాగే బీజేపీ అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారు, వీళ్ళందరూ మహాకూటంగా ఏర్పడి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే బాగా నడిపిస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి సేవల్ని కూడా ఎప్పటికప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం, మా రాష్ట్ర కమిషనర్ సారూప్ గౌర్ గారు అయితేనేమి, మా డిఎంఎన్హెచ్ఓ గారు జీవన్ రాణి గారు అయితేనేమి, మా లెపర్సీ అధికారిని అయినటువంటి రాణి మేడం గారు కూడా ఎప్పటికప్పుడే వచ్చి వీళ్ళ బాగోగులు చూస్తూ మమ్మల్ని అందరినీ పర్యవేక్షించడం అనేది జరుగుతుంది. మునుముందు వారి యొక్క సహాయ సహకారాలు మేము ఎప్పుడు కూడా అర్థిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కూడా మాకు మా రోగులకి నిత్యం ఎల్లవేళలా వారి యొక్క మందులతోటి అందుబాటులో ఉండి ఈ వసతి సౌకర్యాలు కల్పిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, మా జిల్లా కలెక్టర్ గారైనటువంటి రామ్ ప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా మన డిఎంఎన్హెచ్ఓ గారు జీవన్ రాణి గారికి, మా లెపర్సీ మేడం అయినటువంటి రాణి మేడం గారికి, వారి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరికీ కూడా నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు చిరంజీవి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడండి, ఈ సమస్య గురించి మాట్లాడండి.
ఒక నిమిషం మాట్లాడు.
నా పేరు డాక్టర్ కృష్ణమోహన్.
ఈరోజు మీసేన మీసేవ వ్యవస్థాపక అధ్యక్షులైన చిరంజీవులు గారు నా పేరు. ఈరోజు పర్యటనలో భాగంగా ఈ రాజాం మండలం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం మండలం పొగురు గ్రామంలో ఉన్న లెప్రసీ హాస్పిటల్కి వచ్చి రోగులందరినీ పరామర్శించి వాళ్ళ బాగోగులు అడిగి తెలుసుకొని వాళ్ళకి ఏమైనా అవసరమైతే నా సాయశక్తుల నాకు చేతనైన సాయం నేను చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. అలాగే మన కృష్ణారావు డాక్టర్ కూడా నిర్వాహకులు, ఆయన డాక్టర్ గారిని అడిగి ఏమైనా అవసరమైతే మాకు ఎప్పుడైనా చెప్పండి, మేము ఏదైనా అందుబాటులో నాకున్న సాయశక్తి నేను అందిస్తానని ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే ఈరోజు ఈ రోగులందరూ కూడా ఈ కుష్టు రోగులందరికీ ఈరోజు పళ్ళుదానం చేయడం జరిగింది. అలాగే మరి ఈ హాస్పిటల్లో ఏమైనా సరే ఎవరికి స్టాఫ్ పడినా సరే వాళ్ళకి నేను నా సొంత నిధులతో, నా సొంత డబ్బులతో నేను ఏమైనా జీతభత్యాలు ఇచ్చి పెట్టడానికి కూడా నేను అవకాశము నాకు దేవుడు కల్పించాడు. కాబట్టి నేను ఎవరైనా స్టాఫ్ పడినా నేను నా సొంత డబ్బులతో జీతభత్య ప్రదానం చేస్తానని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది.